హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ఈ అమ్మ చేతి వంట. మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజైతే మనం ఎగ్ దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఎగ్ దోశలో వేసే కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే సింపుల్గా టేస్టీగా చిన్నపిల్లలు కూడా చేసుకునేంత టేస్టీగా అయితే మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుంటామండి. ఇప్పుడైతే ఎగ్ దోశ దోశ పిండి కలిపితే మనం దోశలు వేస్తాం కదా, దానిపైన మనం కారం వేసి కారం రెడీ చేసుకొని ఎగ్ వేసి దో ఆయిల్ వేసి దోశ వేస్తే ఆ టేస్ట్ అనేది వేరే సూపర్ లెవెల్గా ఉంటుంది. అంత టేస్టీకరమైన దోశ ఈరోజు ఎలా చేసుకోవాలైతే మనం ఈ వీడియోలో చూపిస్తాము. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసినారంటే మళ్ళీ ఇదే దోశ కావాలి అంటారు, అంత టేస్ట్గా వస్తుంది దోశ అయితే. ఆ దోశని ఇప్పుడు మనం ఎలా చేయాలో చూసుకోండి. ఇక్కడ నేనైతే ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. ఐదు టమాటాలకు రెండు ఆనియన్ అయితే తీసుకున్నాను. పండు మిరపకాయలు ఎర్రగా ఉంటాయి కాబట్టి కారానికి అయితే బాగుంటాయి ఈ మిరపకాయలు. ఈ ఈ కారం మనం తయారు చేసుకోవడానికైతే పండు మిరపకాయలు, టమాటాలు, రెండు ఆనియన్లు, ఒక్క వెల్లుల్లిపాయ, తగినంత సాల్టు అయితే వేసుకొని మనం ఈ చట్నీ అయితే రెడీ చేసుకుంటాం. ఈ చట్నీ ఒక్కసారి టేస్ట్ చూసినారంటే మళ్ళీ ఈ చట్నీయే కావాలని కోరుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ టమాటాలు, ఆనియను, వెల్లుల్లి అంతా కట్ చేసి అయితే వాష్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు మనం ఇందులోకి మిక్సీ జార్లో వేసుకొని కాస్త సాల్ట్ అయితే వేసుకొని మనం మిక్సీ పట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు అయితే పోపు గింజలు అయితే వేసుకుని, ముఖ్యంగా ఇందులో అయితే ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే ఆ టేస్ట్ అయితే వేరే లెవెల్గా ఉంటుంది. ఇంగు స్మెల్కి అయితే కారం చట్నీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కా మన కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశ ప్యాటర్న్ రెడీ చేసుకున్న తర్వాత పెనం బాగా వేడెక్కిన తర్వాత అయితే దోశలు వేసుకుంటే దోశలు క్రిస్పీగా, మెత్తగా, టేస్టీగా అయితే ఉంటాయి. దోశలు ఎక్కువ బాగా పెనం వేడెక్కిన తర్వాత దోశ బాగా వేసుకుని అందులో మనం తయారు చేసుకున్న కారం అయితే వేసుకుని అందులో ఒక ఎగ్ అయితే కట్ చేసి వేసుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే మనం ఎగ్ మీద వేసినామంటే దోశ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. మనం గంటి గరిటతో వేస్తే చుట్టూ మాత్రమే ఆయిల్ స్ప్రెడ్ అవుతుంది, కానీ ఎగ్గు పైన వేస్తే దోశ మొత్తానికి ఆయిల్ స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి దోశ టేస్ట్ అనేది చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసినారంటే మళ్ళీ ఎప్పుడు మనకు నాకు ఎగ్ దోశ కావాలని అడుగుతారు. మీ ఇంట్లో అందరికీ ఫేవరెట్ అయిపోతుంది. అంత టేస్టీ అయిన రెసిపీ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన మరిన్ని మంచి టిప్స్ కోసం, వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరి మన్ మరికొన్ని మంచి వీడియోతో మళ్ళీ కలుస్తామండి. దోశ అయితే ఈ విధంగా కాల్చుకోవాలి.